నవరాత్రులలో నాలుగవ రోజున కూష్మాండ అవతారంలో అమ్మవారిని మనం పూజిస్తాము. ఈమె సూర్యుడిలో దాగి ప్రపంచానికి వెలుగునిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత నవరాత్రులలో అమ్మవారిని పూజించడం ద్వారా శక్తి లభిస్తుంది, ధైర్యం సిద్ధిస్తుంది, ఇతి బాధలు కూడా తొలగిపోతాయి. దేవి సింహంపై ఆసీనురాలై ఉంటుంది. ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది కనుకనే ఈ మాతను అష్టభుజదేవి అని పిలుస్తారు. ఆమె చేతిలోని జపమాల ద్వారా ప్రపంచంలోని ప్రజలకు సిద్ధి నిధిని ప్రసాదిస్తుంది. అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. కూష్మాండ అవతారాన్ని పూజించారు. ఈ శక్తి అవతారమే విశ్వాన్ని సృష్టించిందని నమ్మకం. భౌమ చతుర్థి ఆచరించి కూష్మాండ శక్తి రూపాన్ని ఎర్ర రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు భక్తులు నారింజ రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు చతుర్థ తిథి లలితాదేవి వ్రతాన్ని ఈ రోజున ఆచరించాలి. ఉపవాసం ఉండి పండ్లు పాలు తీసుకొని వంటి పూట భోజనం చేసి లలితాదేవిని పూజించినట్లయితే మనకు అష్టైశ్వర్యాలు అయితే లభిస్తాయి. ఇంకా ఈ మంత్రంలో కూష్మాండ మాతను స్మృతిస్తే సకల సంపదలు చేరుకుంటాయి. సురా సంపూర్ణ కలిశం హృదితాపురత్రమేవ చ తదానహస్త పద్మాభ్యం కూష్మాండస్తు బద్దాస్తుం. అయితే జ్ఞానరూపిణి సరస్వతి శక్తిగా స్మృతించబడే కూష్మాండ రూపంలో అలలారే దేవీమాతను అభయముద్రలను ధరించి భక్తులను కాపాడుతుంది. నమ్మిన భక్తులకు బహురూపాలుగా కనిపించి రక్షిస్తుంది. ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. సంసారమనే జగత్తు యొక్క ఈ అందాన్ని ఉపరాధన ధరించే మాయారూపిణి ఈమె. దుర్గామాత నాలుగవ స్వరూపనామము కూష్మాండ. దరహాసముతో అంటే అవలీలగా బ్రహ్మాండమును సృష్టించబడుతుంది కాబట్టి ఈ దేవికి కూష్మాండ అనే పేరు విఖ్యాతి చెందింది. ఈ జగత్తు సృష్టి జరగక ముందల అంతటా గాంధ గాంధారమే అలముకొని ఉండేది. అప్పుడు ఈ దేవి తన దరహాస్త్రముతో ఈ బ్రహ్మాండాలను బ్రహ్మాండాలను సృష్టించింది కాబట్టి ఈ స్వరూపమే ఈ సృష్టికి ఆదిశక్తి. ఈ సృష్టి చర్యనకు పూర్వము బ్రహ్మాండముకు అస్తిత్వమే లేదట. అయితే ఈమె సూర్యమండలా మండలాన్నంతా సూర్యమండలంలో నివసింపగల శక్తి సామర్థ్యముకు ఈమెకే కలవు. ఈమె శరీర కాంతి చలం సూర్యకిరణములు ప్రభలాగా దేవీ దివ్యమానములుగా వెలుగులొందుతూ ఉంటాయి. ఈమె తేజస్సు నిరుపావనము, దానికి అదే సాటి. ఇతర దేవతా స్వరూపాలేమీ లేని ఈమె తేజ ప్రభావంతో తులతూగలేరు. ఈమె తేజోమండలం ప్రభావమే దిశ దశలు వెలుగొందుతూ ఉంటుంది. బ్రహ్మాండములోని అన్ని వస్తువుల ప్రాణులలో ఉన్న తేజస్సు కూష్మాండ ఛాయేనట. ఈ స్వరూపము ఎనిమిది భుజాలతో విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్లే ఈమెని అష్టభుజాదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆమె ఏడు చేతులతో వరుసగా ఖండలములు, ధనస్సు, బాణము, కమలములు, అమృత కలశము, చక్రగదలు తేజరిల్లుతూ ఉంటాయి. ఎనిమిదవ చేతిలో సర్వసిద్ధులు నిధులు ప్రసాదించే జపమాల ఉంటుంది. సింహవాహన సంస్కృతంలో కూష్మాండ అంటే గుమ్మడికాయ కూష్మాండ బలి. ఆమె అత్యంత ప్రీతికరము. అందువల్ల కూడా ఈమెను కూష్మాండ అని పిలుస్తారు. నవరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు కూష్మాండదేవి స్వరూపము దుర్గామాతను పూజలను భక్తులు అందుకుంటున్నారు. ఈనాడు సాధునిక ధన మనస్ ఈనాడు సాధకుని మనస్సు ఆవాహన చక్రంతో స్థిరమవుతుంది కాబట్టి ఈ రోజున మనము కూష్మాండ అవతారంలో అమ్మవారిని పూజించాలి. ఈ దేవీ స్వరూపం ఉపానన ఉపాసనతో సర్వదా తత్పురుషులై ఉండాలి. ఇదండి కూష్మాండాదేవి అమ్మవారి చరిత్ర నవరాత్రుల్లో నాలుగవ రోజు. అయితే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, తెలియని వారికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.